Hello friends, welcome to ELIP property. Friends, మన BANJARA HILLS లొకేషన్లో ఒక కంప్లీట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఫుల్లీ ఫర్నిష్డ్ విల్లా ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా ఎలివేషన్ ప్రాపర్టీయే మనకు సేల్కి అవైలబుల్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా మనకు BANJARA HILLS లొకేషన్లో పార్క్ ఫేసింగ్ తోటి మంచి కార్నర్ యూనిట్ అండి. కొంచెం హిల్ ఏరియాలో ఉంటుంది. అందువల్ల మనకు దీనికి వెంటిలేషన్ లైట్ అనేది చాలా బాగుంటుంది. అండ్ విల్లా యొక్క ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ విల్లా యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు 315 స్క్వేర్ యార్డ్స్ అండి, 315 గజాలు. And total 4 BHK duplex villa. And మనకి ప్రాపర్టీ అనేది రీసేల్ ప్రాపర్టీ అండి. ప్రజెంట్ ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. అండ్ విల్లా యొక్క ఎలివేషన్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మనకు పర్సనల్గా డిజైన్ చేయించుకున్నారండి ఆర్కిటెక్ట్ తోటి మనకి ఈ విల్లా కన్స్ట్రక్షన్ అనేది చేయించుకున్నారు. అండ్ మనకి విల్లాకి సంబంధించిన ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ విల్లా యొక్క మెయిన్ ఎంట్రన్స్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 3500 స్క్వేర్ ఫీట్. ప్రజెంట్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ ఫ్లోర్ ప్లాన్ పరంగా మనకు kitchen position, living area, dining space, ప్రతి bedroom with attached washroom, everything అంతా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తానండి. అండ్ మనకు మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే మెయిన్ గేట్ ఉందో ఆ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. ఇందులో మనకు సెల్లార్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ లెవెల్ అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో మనకి డ్యూప్లెక్స్ విల్లా అనేది కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ ఏరియా అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Garden area, landscaping garden area మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ చూడండి, మన గ్రీనరీ వ్యూ పాయింట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మనకి ఏరియల్ వ్యూలో మనకి ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ వ్యూ, గ్రౌండ్ లెవెల్లో మనకు సైడ్కి set backs, landscaping garden area అనేది మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు 10 years old అండి. అయినా కూడా మనకు ప్రాపర్టీ కండిషన్ చాలా బాగుంది. చూడండి, మన గార్డెన్ ఏరియాని మీకు స్టార్టింగ్లో కవర్ చేశాను. అండ్ మనకి గ్రౌండ్ లెవెల్ నుంచి విల్లా ఎలివేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. మీకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మనకు విల్లా ఇన్సైడ్ వ్యూ అనేది కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. చూడండి, మనకి మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవుతున్నాం.
మనకు విల్లాలోకి ఎంటర్ అయ్యామండి. మీకు ఇప్పుడు లివింగ్ ఏరియా కవర్ చేస్తుంది. అండ్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ చాలా బాగా చేయించారు. ఫర్నిచర్ అంతా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ లివింగ్ ఏరియాలో కూడా మనకి ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకి టీవీ యూనిట్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. సీలింగ్ హైట్ కూడా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. అండ్ ఈ విల్లాకి సంబంధించిన పూజా రూమ్, పూజా గది అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి స్టార్టింగ్లోనే. అండ్ సైడ్కి సెట్ బ్యాక్స్ కూడా చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మనకు టోటల్ ప్లాట్ ఏరియా 315, 315 గజాలు. అందులో మనకు 3500 square feet built area. మనకి సైడ్కి సెట్ బ్యాక్స్ కూడా మీకు స్టార్టింగ్ ఏదైతే మనకు ఫ్రంట్ సైడ్ ఉందో ఫ్రంట్ సైడ్ క్లియర్గా కవర్ చేస్తాను. నెక్స్ట్ మీకు బ్యాక్ సైడ్ కూడా కవర్ చేస్తాను వీడియో కంటిన్యూషన్లో. అండ్ మొత్తం మన గ్రౌండ్ లెవెల్లో మనకి లివింగ్ ఏరియా, డ్రాయింగ్ ఏరియా, పూజా గది, guest bedroom, dining space, kitchen అనేది ప్రొవైడ్ చేశారండి. మనకు స్టేర్స్ ద్వారా మనకు ఫస్ట్ ఫ్లోర్ వెళ్ళడానికి ఇక్కడ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక్కడ మనకు లివింగ్ ఏరియా నుంచి కూడా మనకు ల్యాండ్స్కేపింగ్ గార్డెన్లోకి ఎంటర్ అవ్వడానికి ఈ విధంగా యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ పరంగా మనకు ఇన్సైడ్ మనకు బాగుండాలని చెప్పి మస్కిటో మెష్ తోటి ఒక యూపీవీసీ స్లైడింగ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు, వెంటిలేషన్ పరంగా ఇబ్బంది లేకుండా. ఇది డైనింగ్ స్పేస్. ప్రతి చోట మీకు ఏసీ యూనిట్ అనేది క్లియర్గా కవర్ చేస్తున్నాను. మొత్తం విల్లా అంతా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారండి. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చాలా బాగా చేయించారు. ఈ ప్రాపర్టీ మీద బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంటుందండి. మీకు ఇప్పుడు కిచెన్ ఏరియా మీకు వీడియోలో కవర్ చేస్తుంది. కిచెన్ అయితే స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. ఇంటీరియర్ వుడ్ వర్క్స్ కండిషన్ అయితే బ్రాండ్ న్యూగానే మెయింటైన్ చేస్తున్నారండి. అండ్ విండో ప్లేసింగ్ కవర్ చేస్తున్నాను. టోటల్ విల్లా ఏరియాలో ప్రతి చోట న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది కవర్ అవుతుంది. అండ్ గ్రౌండ్ లెవెల్లో మనకు గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను వీడియో కంటిన్యూషన్లో. అండ్ యూటిలిటీ స్పేస్ అనేది ఈ సైడ్కి set backs plus utility space మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి సెట్ బ్యాక్స్ చాలా బాగా ప్రొవైడ్ చేశారు. కాంపౌండ్ వాల్కి విల్లా కన్స్ట్రక్షన్ మధ్య సెట్ బ్యాక్స్ మీకు వీడియోలో కవర్ చేశాను. అండ్ ఇది గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ అండి, guest bedroom. AC unit available ఉంది. విండో ప్లేసింగ్ కవర్ చేశాను. వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గానే ఉంది. వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. టీవీ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. మీ గ్రౌండ్ లెవెల్లో మనకు లివింగ్ ఏరియా, డ్రాయింగ్ ఏరియా, పూజా గది, dining space, kitchen, guest bedroom ఇది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేసిందండి. ఈ వాష్రూమ్ ఏంటంటే మనకు కామన్గా యూజ్ చేసుకునేటట్టు ప్లస్ మనకు గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా యూజ్ చేసుకునేటట్టు టూ సైడ్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు.
అండ్ గ్రౌండ్ లెవెల్ నుంచి మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి ట్రావెల్ చేస్తున్నామండి స్టేర్స్ ద్వారా. సీలింగ్ హైట్ కూడా మనకు చాలా బాగా ప్రొవైడ్ చేశారు. మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ ఏదైతే చేయించుకున్నారో మనకు చాలా బాగా చేయించుకున్నారు. ప్రజెంట్ అయితే ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారండి ఈ విల్లాలో. మనం గ్రౌండ్ నుంచి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాకి వచ్చామండి. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మీకు ఒక children bedroom, master bedroom provide చేశారు. అండ్ మనకి స్పేషియస్ గార్డెన్ ఏరియాలా ఉండే ఒక సిట్అవుట్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారండి. ఇది విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. చూడండి మనకి విల్లా ఎంత స్పేషియస్గా ఉందో. అండ్ న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. చూడండి మనకి ఇక్కడ సిట్అవుట్ బాల్కనీ, ఇక్కడ కూడా మన గార్డెన్ ఏరియా అనేది డెవలప్ చేసుకున్నారండి. బాల్కనీ ఏరియాలో కూడా మనకు టైం స్పెండ్ చేసేటట్టు డిజైన్ చేసుకున్నారు. ఇక్కడ ఒక హ్యాండ్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మనకు విల్లా సరౌండింగ్ లొకాలిటీ ఏదైతే ఉందో మ్యాక్సిమం విల్లాస్ ఉన్నాయండి. అండ్ పార్క్ ఏరియా ఉంది. ఓపెన్ స్పేస్ ఉండడం వల్ల వెంటిలేషన్ లైట్ చాలా బాగుంటుంది. ఇది డ్రాయింగ్ రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బెడ్రూమ్ లాగా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. మనకు పర్సనల్ ఆఫీస్ వర్కింగ్ స్పేస్ లాగా మనకు ఈ రూమ్ని డిజైన్ చేశారు. దీన్ని కూడా మనకు అటాచ్డ్ సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ విల్లా యొక్క కనెక్టివిటీ రోడ్ వచ్చేసి 40 feet CC road connectivity అండి. డెడ్ ఎండ్ అవుతుంది. మనకు విల్లాలో ఇన్సైడ్ మనకు ఒక 3 to 4 car parking space అనేది ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు అడిషనల్ కార్ పార్కింగ్ అయినా సరే డెడ్ ఎండ్ రోడ్ కాబట్టి మనకు అవుట్ సైడ్ కూడా ఒక 2 కార్ పార్కింగ్ స్పేస్ అడిషనల్గా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్. బెడ్రూమ్ చూడండి చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. 2 sides window placing, fall ceiling, bedroom size. ఈ బెడ్రూమ్స్లో అన్నిట్లో మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఏసీ యూనిట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మాత్రం చాలా బాగా ప్రొవైడ్ చేశారండి. ఈ డ్రెస్సింగ్ యూనిట్, ఇక్కడ వార్డ్రోబ్స్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకి ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 బెడ్రూమ్స్ ఒక్కొక్క బెడ్రూమ్ సైజు ఈజీగా మీకు 500 to 600 square feet size ఉంటుందండి ఒక్కొక్క బెడ్రూమ్ అనేది సైజ్ పరంగా చూసుకుంటే. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి.
మనం ఇప్పుడు ఎంటర్ అవుతుంది. ఇది కూడా చూడండి, మనకు ఆల్మోస్ట్ 500 to 600 square feet ఉంటుంది సైజ్ పరంగా చూసుకుంటే. దీంట్లో కొంచెం లేటెస్ట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు. టూ సైడ్స్ విండో ప్లేసింగ్ ఉంది, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు, ఏసీ యూనిట్ అనేది అవైలబుల్ ఉంది. ఈ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్లో మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చాలా బాగా చేయించారండి. చూడండి, వాష్రూమ్ ఏరియా ఏ విధంగా ఉందో డిజైన్ పరంగా కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్లాస్ పార్టీషన్తో షవర్ ఏరియా ఉంది, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ఇదంతా మనకు వాష్రూమ్లో ఇంక్లూడ్ చేస్తూ డిజైన్ పరంగా వీళ్ళు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. ఆల్మోస్ట్ మనకు విల్లాకి సంబంధించిన inside interior information floor plan అనేది మీకు క్లియర్గా 100% కవర్ చేశాను. దీనికి సంబంధించిన ఏమైనా వీడియో ఎక్స్ప్లెనేషన్లో ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఇది మనకి ఇన్సైడ్ నుంచి టెర్రస్ ఏరియాకి వెళ్ళడానికి ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. టెర్రస్ ఏరియాలో మనకు ఒక స్టోర్ రూమ్ ఉందండి. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ వాష్ ఏరియా ఏదైతే వాషింగ్ మిషన్ లాంటిది ఇక్కడ అరేంజ్ చేసుకున్నారు వీళ్ళు. అండ్ నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను. చూడండి, మన మెయిన్ ఎంట్రన్స్ గేట్ నుంచి పార్కింగ్ ఏరియా అనేది సెల్లార్లో ప్రొవైడ్ చేయడం వల్ల మీకు పార్క్ ఏరియా అనేది కవర్ చేస్తారు. అండ్ సర్వెంట్ క్వార్టర్స్ కూడా సెల్లార్లోనే ప్రొవైడ్ చేశారండి. ఇది ఎంట్రన్స్ దగ్గర మనకు గార్డెన్ ఏరియా, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్, మన కార్ పార్కింగ్ స్పేస్ మీకు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తాను. పార్కింగ్ ఏరియా చూడండి, మనకు 3 to 4 car parking ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ ప్రొవైడ్ చేశారు. ప్లస్ మనకు డ్రైవర్కి అండ్ సర్వెంట్కి స్టే చేయడానికి క్వార్టర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఆల్మోస్ట్ మీకు 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. Thank you so much.